చలాన్ పడిందా? మీ అకౌంట్లో డబ్బులు కట్. వాహనదారులు నిబంధనలకు విరుద్ధంగా వాహనం నడుపుకుంటూ వెళ్తే ట్రాఫిక్ పోలీసులు చలాన్లు విధిస్తూ ఉంటారు. అయితే ఆ చలాన్లను మనకు వీలున్నప్పుడు చెల్లించుకునే అవకాశం ఉంటుంది. మరీ ఎక్కువ చలాన్లు పడితే వాహనాలను ట్రాఫిక్ పోలీసులు సీజ్ చేస్తూ ఉంటారు. అయితే త్వరలో చలాన్ల వసూళ్ల విషయంలో కొత్త విధానం అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. ఈ విధానం ద్వారా మీ వాహనంపై చలాన్ పడిన కొద్దిసేపటికే మీ బ్యాంక్ ఖాతా నుంచి డబ్బులు కట్ అవుతాయి. అసలు ఏంటి విధానం? ఇంత కఠిన నిర్ణయం ఎందుకు తీసుకున్నారో ఇప్పుడు చూద్దాం. ట్రాఫిక్ చలాన్లు పడిన వెంటనే వాహనదారుల బ్యాంకు ఖాతాల నుంచి ఆటోమేటిక్గా డబ్బులు కట్ అయ్యే ఆటో డెబిట్ విధానాన్ని అమల్లోకి తెచ్చే దిశగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం అడుగులు వేస్తోందా? ప్రస్తుత పరిస్థితి చూస్తే అవును అనే అనిపిస్తోంది. సాధారణంగా వాహనదారులు ట్రాఫిక్ చలాన్లు ఆన్లైన్లో చెల్లిస్తూ ఉంటారు. అప్పుడు మాత్రమే వాహనదారుడి బ్యాంకు ఖాతా నుంచి డబ్బులు కట్ అవుతాయి. ఇక నుంచి అటువంటి వెసులుబాటు వాహనదారుడికి ఉండకపోవచ్చు. ఎందుకంటే ఎక్కడైనా మీ వాహనంపై ట్రాఫిక్ చలాన్ పడితే గతంలో ఎప్పుడూ ఎక్కడా లేని విధంగా అదే రోజు మీ బ్యాంక్ అకౌంట్ నుంచి డబ్బులు కట్ అయ్యే కొత్త విధానం రూపుదిద్దుకుంటోంది. ఉరుమురిమి మంగళం మీద పడినట్లు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకుంటున్న నిర్ణయాలు సామాన్యులను గగుర్పాటుకు గురిచేస్తున్నాయి. ఈ విషయంలో సీఎం రేవంత్ రెడ్డి ఆలోచనకు అటు రవాణా శాఖ, ఇటు పోలీసు శాఖ కార్యరూపం ఇచ్చాయి. ఈ నేపథ్యంలోనే కొత్త వాహనాల రిజిస్ట్రేషన్ సమయంలో యజమాని bank account number, IFSC code, branch వివరాలతో పాటు కనీసం 3 నెలల స్టేట్మెంట్ జిరాక్స్లను రవాణా శాఖ అధికారులు తప్పనిసరిగా సేకరిస్తున్నారు. గత నెల 12న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించిన ప్రకారమే ఆర్టీఏ అధికారులు వాహనాల నూతన రిజిస్ట్రేషన్ కోసం bank account number, branch, IFSC code, కనీసం 3 నెలల స్టేట్మెంట్కు సంబంధించిన జిరాక్స్లు తీసుకుంటున్నారు. గతంలో ట్రాఫిక్ చలాన్ల విషయంలో కేసీఆర్ ప్రభుత్వం రాయితీలు ప్రకటిస్తే రేవంత్ సర్కార్ మాత్రం ఖాతాలో ఉన్న సొమ్ము ఊడ్చేందుకు సిద్ధమైందని వాహనదారులు ఆందోళన చెందుతున్నారు. చలాన్ పడిన వెంటనే బ్యాంక్ అకౌంట్ నుంచి డబ్బులు కట్ కావడం అంటే ఆ బ్యాంకు ఖాతాపై ట్రాఫిక్ పోలీసుల అజమాయిషీ ఉంటుందని పలువురు వాహనదారులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. మన బ్యాంకు ఖాతాల్లో ఎంత నగదుంది, ఎలాంటి లావాదేవీలు జరుగుతున్నాయి, ఎక్కడికి డబ్బులు పంపుతున్నాం అనే విషయాలు వారికి కూడా తెలిస్తే ఇక వ్యక్తిగత గోప్యత ఏముంటుంది అని ప్రశ్నిస్తున్నారు. ట్రాఫిక్ చలాన్లు కట్ చేసుకోవడం కోసం ట్రాఫిక్ విభాగం ఉన్నతాధికారులు బ్యాంకులతో సమన్వయం చేసుకోవాలని సీఎం ఆదేశించిన వెంటనే దాని సాధ్యాసాధ్యాలపై అధ్యయనం చేయకుండా, నిపుణుల అభిప్రాయాలు పరిగణనలోకి తీసుకోకుండా మునుపెన్నడూ లేని విధంగా వాహనాల రిజిస్ట్రేషన్ కోసం బ్యాంకు ఖాతాల వివరాలు ఎలా తీసుకుంటారని ప్రశ్నిస్తున్నారు. తెలంగాణ రవాణా శాఖ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా వాహనాల రిజిస్ట్రేషన్ కోసం యజమాని బ్యాంకు ఖాతా నంబర్, ఐఎఫ్ఎస్సి కోడ్ వివరాలు తీసుకుని సిస్టంలో నమోదు చేస్తున్నారు. అవన్నీ ఆన్లైన్లో ఎంటర్ చేస్తే తప్ప రిజిస్ట్రేషన్కు సంబంధించిన పత్రాలు అప్లోడ్ కావడం లేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అలా ప్రకటించారో లేదో జనవరి చివరి వారం నుంచే రిజిస్ట్రేషన్ కోసం అవసరమైన పత్రాల జాబితాలో బ్యాంకు ఖాతా వివరాలు కూడా పొందుపరిచారు. అవి తెస్తేనే కొత్త వాహనాలు రిజిస్ట్రేషన్ చేస్తామని షోరూంల నిర్వాహకులు, డీలర్లు బోర్డులు పెట్టారు. దీంతో ఇది చలాన్ల ఆటో డెబిట్ కోసమేనని వాహనదారులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వాహనాల రిజిస్ట్రేషన్ బాధ్యతను రాష్ట్ర ప్రభుత్వం షోరూంలు, డీలర్లకు అప్పగించడంతో వారు ఇదే అదనుగా రెచ్చిపోతున్నారు. పలు షోరూంలు ఇష్టానుసారంగా వివిధ పేర్లతో అత్యధిక ఛార్జీలు వేస్తూ డబ్బులు దండుకుంటున్నాయనే ఫిర్యాదులు ఆర్టీఏ కార్యాలయానికి అందుతున్నాయి. అడపాదడపా పలు షోరూంలకు నోటీసులిచ్చి ఆర్టీఏ అధికారులు చేతులు దులుపుకుంటుండటంతో డీలర్ల వ్యవహారం ఆడిందే ఆటగా సాగుతోందని వాహనదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే రవాణా శాఖ మోపిన సర్వీస్ ఛార్జీలు, లైఫ్ ట్యాక్స్ భారంతో ఇబ్బంది పడుతున్న వాహనదారుల నుంచి ఇన్సూరెన్స్, rto ఛార్జీలు, యాక్సెసరీస్, హెచ్ఎస్ఆర్పీ వంటి వాటి పేరుతో ఇష్టానుసారంగా డబ్బులు వసూలు చేస్తున్నారు. నిజంగానే ఈ విధానం అమల్లోకొస్తే వాహనదారుల బ్యాంకు ఖాతాలపై ప్రభుత్వాలు, ట్రాఫిక్ పోలీసుల అజమాయిషీ ఉంటుందా? సామాన్యులకు వ్యక్తిగత లావాదేవీల గోప్యత ఉండదా? ఈ వ్యవహారంపై సీఎం గాని, రవాణా శాఖ మంత్రి గాని స్పష్టత ఇవ్వకపోవడంతో గందరగోళం నెలకొంది. అయితే ప్రస్తుతం బ్యాంకు ఖాతాలతో ఎలాంటి లింకేజీలు లేవని రవాణా శాఖ అధికారులు చెబుతున్నప్పటికీ ప్రభుత్వ ఉద్దేశాలపై అనుమానాలు మాత్రం తొలగడం లేదు.